Hi hello welcome back to our channel. ఈరోజు నేను ఒక ముఖ్యమైన ప్లేస్కి వెళ్ళిపోతున్నా. అదేంటో ఆ ముఖ్యమైన ప్లేస్ అని అనుకుంటున్నారా? చెప్తానండి, చెప్పడమే కాదు చూపిస్తాను కూడా. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఏంటో ఇంత అర్ధరాత్రి పూట ఎక్కడికో వెళ్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండో, అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. అర్ధరాత్రి కాదు, పొద్దున్నే 4:30కి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికో తెలుసా? నంది హిల్స్కి. కొండపైకి వెళ్ళి మీకు మొత్తం వ్యూ అంతా చూపిద్దాం అనుకుంటున్నా. చూడండి నంది హిల్స్ ఎంట్రన్స్లోని ఎంత ట్రాఫిక్ ఉందో. పొద్దు పొద్దున్నే కదా కొంచెం ట్రాఫిక్ ఉంటుంది. చూడండి మా ముందర ఎన్ని కార్లు ఉన్నాయో. బైక్స్ ఉన్న వాళ్ళే మీరు త్వరగా వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి పొద్దు పొద్దున్నే లేచి స్నానం చేసి రెడీ అయ్యి మార్నింగ్ మార్నింగ్ వచ్చేస్తే నాకు చాలా ఆకలిగా ఉందని మా ఆయన చెప్పేశాను అనమాట. చూడండి ఇక్కడ ఏదో ఆస్కార్ ఉంది, కేఫ్ అనమాట, కాఫీలు అన్నీ ఉంటాయి. సర్లే అని చెప్పేసి పక్కన ఒక మొక్కజొన్న కంకులు కాలుస్తున్నారు. నాకు మొక్కజొన్న కంకి కావాలి కన్నా అని చెప్తే ఆర్డర్ చేశాడనమాట. ఒక్కొక్కటి 50 రూపీస్. ఒక మొక్కజొన్న కంకికి ఆస్తులు అడిగేస్తున్నాడు ఆయన. అదేంట్రా బాబు అనుకున్నా నేనైతే. సర్లే అని చెప్పేసి ఒకటి ఆకలిగా ఉంది కదా ఇంకేం చేయలేమని చెప్పేసి ఒక కంకి అయితే ఆర్డర్ చేసాము. ట్రాఫిక్లో ఇరుక్కున్నాం అనమాట. ముందరికి బండ్లు వెళ్ళిపోతూ ఉంటే మేము కదలాలి కదా, కదలకపోతే వెనకలోడు వచ్చి నెత్తి మీద ఒక ముటిక వేసేస్తాడనమాట. సర్లే మేము కొంచెం ముందరికి వెళ్తూ ఉంటాం కదా, నువ్వు వచ్చి తెచ్చివు అక్కడ ఉంటామని చెప్పాము ఆయన మొక్కజొన్న కంకి అన్నకి. సర్లే అన్నాడు. పాపం మేమేం చేయలేకపోయాము. కార్లన్నీ కదుపుకుంటూ ఉంటే మేము ముందరికి వచ్చేసాం అనమాట. ఆయన మమ్మల్ని చాలా బాగా తిట్టుకుంటూ ఉంటాడు. పోన్లే అది వదిలేయండి. ఇప్పుడు చూడండి నేను ఎక్కడి నుంచి తీస్తున్నాను అనుకుంటున్నారా? సన్ రూఫ్ నుంచి అండి. కార్లో సన్ రూఫ్లో ఎక్కి వీడియో తీస్తున్నాను అనమాట. నేనేమో ఇంత కష్టపడి చలిలో వణుక్కుంటూ మీకోసం వీడియో తీస్తుంటే మీరు ఒక లైక్ కూడా కొట్టడం లేదు. నా కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోస్ మొత్తం చూసి నన్ను సపోర్ట్ చేసేయండి. చూడండి నీ తలకాయ నొప్పి ఎప్పుడు ఉండేదిలే అమ్మ తల్లి, చూపించు అంటారా? అదే చూపిస్తున్నానండి వ్యూ మొత్తం. చూడండి మా ముందర ఎన్ని బండ్లు పోతూ ఉన్నాయి. కొంతమంది ఇక్కడ కొద్ది ఆ వ్యూ బాగున్న చోట ఆపేసి ఫోటోలు తీస్తూ ఉన్నారనమాట. మా ఆయనతో ఫోటోలు తీసుకుందామని అడిగితే మా ఆయనేమో ఫస్ట్ వ్యూ మిస్ అవుతుంది, వ్యూ చూడడానికి పోవాలా, తర్వాత ఫొటోస్ తీసుకుందాం అన్నాడు. సర్లే అని చెప్పేసి కోపం తెప్పించడం ఎందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడక్కడ చూడండి ఎంత బాగుందో వ్యూ. ఇక్కడ నుంచి కిందకి పడ్డామంటే ఫినిష్ అయిపోయినట్టే మనము.
చూడండి ఈ చెట్లు మొత్తం ఎంత పచ్చగా ఉన్నాయో. చాలా లేట్ అయిపోయింది. కిందే మేమైతే ముందుగా వచ్చేసాము. ట్రాఫిక్ వల్ల కొంచెం లేట్ అయిపోయింది. చూడండి అక్కడ ఎవరో పడ్డారు. అంటే కొంచెం స్కూటీ స్కిడ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళు పడిపోయారు అక్కడ. చాలా మంది లేపుతున్నారు అని చెప్పేసి మేము ముందరికెళ్ళి వచ్చేసాం, ఇంకా ఏం కాలేదని చెప్పి. చూడండి మేఘాలన్నీ ఎలా వెళ్తున్నాయి. అంత బాగా కనిపించలేదు కదా, ఇంకొంచెం ముందరికి వెళ్ళాక చూపిస్తానులేండి. చూడండి మంచి ఎలా ఉందో, బాబా సూపర్ ఉంది అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరన్నా చూడుకోకుండా ఉంటే మార్నింగ్ మార్నింగే వెళ్ళి నంది హిల్స్లో చూసేయండి. వ్యూ అయితే సూపర్ ఉంటుంది. చూడండి లవర్స్ అలాగే కపుల్స్ చాలా మంది తీసుకుంటూ ఉన్నారు. వీళ్ళు చూడండి ఎవరో మనలా యూట్యూబర్స్ అనుకుంటా, కెమెరా పైకి పెట్టి మరీ తీస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి నీలగిరి చెట్లు, ఎన్ని ఉంటాయో పైన అయితే. అమ్మయ్య వచ్చేసాం. చూడండి ఈ ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిపోతే వచ్చేసినట్టే. దేవుడా, తల ప్రాణం తోక్కొచ్చేసింది కింద నుంచి పైకి వచ్చే వరకు. ఇలా తిరుక్కొని కార్ పార్కింగ్స్ ఇంకా ముందరుంటాయి, అక్కడ వెళ్ళి పెట్టేద్దాం రండి, వచ్చేయండి. చూడండి వామ్మో ఎన్ని కార్లు ఎన్ని బైక్స్ ఉన్నాయి. ఇప్పుడు కాదు ఇంకొంచెం చూపిస్తాను ఉండండి. ఫస్ట్ కార్ పార్క్ చేసేయండి. వామ్మో వామ్మో ఏంట్రా బాబు ఇంత మంచి ఉంది, స్వెటర్ కూడా వేసుకురాలేదు. చూడండి ఎన్ని కార్లు ఎన్ని బైక్స్, ఎంతమంది పొద్దు పొద్దున్నే ఎగురుకుంటూ వచ్చేసారు చూడ్డానికి, ఏం పని లేక. మరి నువ్వెందుకు వెళ్ళావమ్మా అంటారేమో, నేను చూడ్డానికి వచ్చాను అనుకోండి. చూడండి ఎంతమంది మార్నింగ్ మార్నింగ్ వచ్చేసారో. అక్కడంతా ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి ఇది టికెట్ సెంటర్. ఇక్కడ టికెట్ తీసుకొని పైకి వెళ్ళాలి, లేకపోతే దొబ్బి పారేస్తారనమాట. చూడండి వామ్మో వామ్మో బైక్స్ కార్స్ ఏమున్నాయి అమ్మా, ఎన్ని బైక్స్. చూడండి అన్నీ ఎలా ఉన్నాయి. ఇట్లా పోతే పైకి పోవచ్చు, ఇట్లా పైకి పోవచ్చు అనమాట. ఇక్కడ వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి, మీకు కావాలంటే వెళ్ళొచ్చు. చూడండి నేను ఎలా నెమ్మదిగా ఎక్కుకుంటూ వెళ్తున్నాను అనమాట. మా వాళ్ళు అయితే ఎక్కువ త్వరగా ఎక్కువ త్వరగా వ్యూ మిస్ అవుతుంది అంటారు. సర్లే అని చెప్పేసి ఎక్కుతా ఉన్నాను. చూడండి ఇక్కడ పక్కన ఇలా కనిపిస్తుంటాయి కదా ఒక హౌస్ లాగా, దాని మీదకి ఎక్కి ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. చూడండి కొండ వచ్చేసింది. చూడండి ఎంతమంది వచ్చేసారో పొద్దు పొద్దున్నే చూడ్డానికి. మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే వచ్చేయండి. అమ్మయ్యో ఇక్కడ కొండ ఉంది, కొండ ఎక్కాలా ఇప్పుడు? వామ్మో ఇప్పుడే కొంచెం బాగాలేదు. చూడండి కొండ ఎంత బాగుందో. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ నన్ను ఇక్కడికి పిలుచుకొచ్చేది. మా అమ్మ మా నాన్న చాలామంది మా అమ్మ మా తాతయ్య వాళ్ళంతా వచ్చేవాళ్ళు అనమాట. ఈ కొండ మీద కూర్చొని మనం చపాతీలు చిత్రాన్నము చట్నీస్ అన్నీ వేసుకొని తింటూ ఉండేవాళ్ళమాట. ఒక్కసారిగా అది గుర్తుకొచ్చేసింది. చూడండి ఎంత బాగుందో.
కొండ చాలా బాగుంది కదా. చూడండి, ఇదంతా గుడి. ఇక్కడ మనం కూర్చొని వ్యూ చూసుకోవచ్చు, అలాగే ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా మంచి ఉంది చూడండి, ఎంత బాగుందో. ఇక్కడ గుడి ఉంది, కానీ మాకు ముట్టు ఉంది, మేము లోపలికి వెళ్ళకూడదు. బయట నుంచే వ్యూ చూపిస్తారు, వచ్చేయండి. చూడండి, వామ్మో ఎంత బాగుంది. అయ్యో చాలా బాగుంది కదా. ఇంకా ముందరికండి చూపిస్తా. ఇక్కడే ఇక్కడే జాగ్రత్తగా నడవండి, లేకపోతే పడిపోతారు. చూడండి ఎంత బాగుందో అసలు వ్యూ, చాలా అంటే చాలా బాగుంది అసలు. చూడండి వ్యూ ఎంత బాగుందో, చూసేకి రెండు కళ్ళు చాలడం లేదు. మీకు కూడా నచ్చితే వెళ్ళి చూసేయండి. ఓకే గైస్, నా ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది, ఏమి అనుకోవద్దండి, ఫుల్గా మొత్తం అయితే చూపించేశాను. నచ్చితే మీరు కూడా వెళ్ళి చూసేయండి. మార్నింగ్ మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంటుంది, మేఘాలు కూడా చూసేయచ్చు. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. Bye guys, school.